ఢిల్లీలో కారు బాంబు పేలుడు జరిగింది కదా, అది ఎలా జరిగింది? ఈ కుట్ర వెనుక ఎవరున్నారు? ఆత్మాహుతి దాడా, యాక్సిడెంటా? ఇంకా పూర్తి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. నిన్న ఢిల్లీలో బ్లాస్ట్ అయిన కారు ఎవరిది? ఆ కారులో ఎవరున్నారు? ఈ కారులో ఉన్నవాడికి ఫరీదాబాద్కి ఏంటి లింక్ అనేది వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టైం 6:50 అవుతుంది. ఎర్రకోట సమీపంలో అంతా సందడిగా ఉంది. ఇంకా 2 నిమిషాల్లో జరగబోయే దారుణం గురించి ఎవరికీ తెలియదు. chandi chowk మార్కెట్ కూడా పక్కనే ఉంది. redfort ఎదురుగా metro station gate number 1 ఉంది. గేట్ నెంబర్ 1 ఎదురుగా Subhash Marg ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అందరూ సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నారు. అది బాగా రద్దీగా ఉన్న టైము, అంటే అందరూ కాలేజెస్ నుంచి, ఆఫీసెస్ నుంచి ఇంటికి వెళ్ళే టైము, చాలా రద్దీగా ఉంది. అప్పుడే ఒక వైట్ i20 car మెల్లగా వచ్చి అక్కడ సిగ్నల్ దగ్గర ఆగి ఆగి ఆగడంతోనే మరుక్షణంలోనే పెద్ద శబ్దంతో పేలిపోయింది. ఆ శబ్దం దాటికి పక్కనే ఉన్న బిల్డింగ్స్, 30-40 మీటర్ల దూరంలో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా ఆ దాటికి షేక్ అయ్యి వాటికి ఉన్న అద్దాలన్నీ పగిలి కింద పడిపోయి అంత పెద్ద పేలుడు జరిగిందనమాట. ఆ పేలుడు దాటికి 6 కార్లు పూర్తిగా ధ్వంసం అయిపోయి, ఆటోలు, రిక్షాలు ఒకటేంటి మొత్తం బీభత్సం అయిపోయింది. అందరూ 8 మంది వరకు చనిపోయారు, మిగతా ఒక 25 మంది వరకు గాయపడ్డారు. అక్కడంతా రక్తపు మరకలు, మొత్తం తెగిపడిన కాళ్ళు చేతులు, ఎటు చూసినా బీభత్సం. అసలు ఇలా ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఈ కుట్ర వెనక ఎవరెవరున్నారు, ఫరీదాబాద్లో ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ i20 car సుమారు 3 గంటల టైం పార్కింగ్లోనే ఉన్నదంట. 3 గంటల తర్వాత ఆ పార్కింగ్ నుంచి యూటర్న్ తీసుకొని ఈ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గరికి వచ్చిన తర్వాత పేలడం జరిగింది. అసలు 3 గంటల పాటు అక్కడ ఎందుకు పార్క్ చేశారు, అసలు ఎవరున్నారు అందులో, ఎంతమంది ఉన్నారు, ఒక్కలే ఉన్నారా ఏంటి అనేది ఇంకా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ అయితే గానీ మనకి తెలీదు. ఇంకా ఫరీదాబాద్ విషయానికి వస్తే డాక్టర్ ముజమ్మిల్, ఇతను చాలా అమాయకుడిలాగా నటించేవాడు. ఎక్కువగా ఎవరితో మాట్లాడకపోయినా మాట్లాడిన కొద్ది మందితో శుభ్రంగా మాట్లాడుతూ చాలా మర్యాదగా ఉంటూ అక్కడ బ్రతుకుతూ ఉన్నాడనమాట. అతను అల్ఫలా అనే యూనివర్సిటీలో ప్రొఫెసర్. ఇది ఒక మెడికల్ యూనివర్సిటీ అనమాట. ఇందులోనే అతనితో పాటు ఆదిల్ అహ్మద్ అనే ఇంకో డాక్టర్ కూడా ఉన్నాడు. వీళ్ళిద్దరూ చాలా ప్లాన్ చేసినట్టున్నారు. ఆ ఫరీదాబాద్లో ముజమ్మిల్ చాలా అమాయకుల్లా నటిస్తూ ఒక పెద్ద ఇల్లు అద్దెకి తీసుకొని మెడికల్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా ఇక్కడ పెట్టుకుంటాను అని వాళ్ళకి చెప్పడం జరిగింది ఓనర్స్కి. అలా చెప్పి మెల్లమెల్లగా కొంచెం కొంచెం ఎక్స్ప్లోజివ్స్ అన్నీ అక్కడ స్టోర్ చేశాడు. సుమారు 350 కేజీల ఎక్స్ప్లోజివ్స్ పోలీసులకి దొరికాయంట అతని దగ్గర. అందరిలో చాలా నమ్మకంగా ఉంటూ చాలా జాగ్రత్తగా ఇవన్నీ చేశాడు. అతనితో పాటు ఈ ఆదిల్ అహ్మద్ కూడా. వాళ్ళ దగ్గర AK-47 rifles కూడా దొరికాయి పోలీసులకి. ఇంకో ప్లేస్లో అంటే ఇంకో ఇంట్లో 2900 కేజీల పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారనమాట. అసలు వీళ్ళకి ఈ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్కి ఏంటి సంబంధం? ఈ కారు రిజిస్టర్ అయ్యిందైతే తారిక్ సల్మాన్ అనే వ్యక్తి పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంది. కానీ అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత వాడు చెప్పేది ఏంటంటే, నేను ఈ కారుని ఎప్పుడో అమ్మేశాను, డాక్టర్ మొహమ్మద్ ఒమర్ అనే అతనికి నేను అమ్మేశాను అని చెప్తున్నాడు. అసలు ఈ కారులో ఉన్నది డాక్టర్ ఉమర్ మొహమ్మదేనా? అతనే అంటే ఇది ఆత్మాహుతిలాగా తయారయ్యి ఈ కారు బాంబుని పేల్చేశాడా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అతనే అని అంటున్నారు. ఒమర్ అనేవాడు చాలా పేద కుటుంబం నుంచి వచ్చాడంట, పుల్వామాకి చెందినవాడు అనమాట. వీడు బాగా చదువుకొని ఈ ఫరీదాబాద్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నాడు అతను కూడా. ఈ ఫరీదాబాద్ ఢిల్లీకి ఒక 30-40 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. వీళ్ళంతా ఈ ఢిల్లీలో ఇవి బాంబ్లాస్ట్ చెయ్యాలి అని చెప్పి ఇదంతా దగ్గరలో ఉండి ఇవన్నీ వాళ్ళు గ్యాదర్ చేసుకున్నారా ఏంటి అనేది ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వీళ్ళతో పాటు లక్నోకి చెందిన షాహీన్ అనే డాక్టర్, ఈవిడ కూడా డాక్టరే, లేడీ డాక్టర్, ఈవిడ్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు క్వశ్చనింగ్ చేస్తున్నారు అనమాట ఆవిడని కూడా. ఇంకా ఆవిడ చెప్పే సమాధానాలను బట్టి మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలియాల్సి ఉంది. అయితే ఏంటి వీళ్ళు ఇంతకుముందు మనం సినిమాల్లోనైనా చూసినా సరే ఈ స్లీపర్ సెల్స్ అనేవాళ్ళు చాలా తక్కువ, అంటే చిన్న చిన్న ఉద్యోగాల్లో ఉండేవాళ్ళు, బాగా పేదరికంలో ఉండేవాళ్ళు ఉంటుండేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలా పెద్ద ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్, బాగా చదువుకున్న వాళ్ళు, డాక్టర్స్, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నోళ్ళు కూడా ఇలాగా టెర్రరిస్ట్ అటాక్స్లో భాగంగా అవుతున్నారంటే ఏంటి అర్థం? ఇదంతా కావాలని చేసిందే కదా, ఇదంతా ఎవరి కుట్ర అనేది మన పోలీసులు, మన రా ఏజెన్సీలు ఇవన్నీ కనుక్కుంటాయి. ఇప్పుడు ఈ బాంబ్ బ్లాస్ట్లో చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి, గాయపడిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ గాయపడిన వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణం. వాళ్ళ తర్వాత ఏ పార్ట్స్ ఇదయ్యాయో, వాళ్ళ తర్వాత వాళ్ళ జీవితం ఏంటి అనేది తలుచుకుంటేనే చాలా భయంకరంగా ఉంది. ఇలా జరిగినందుకు చాలా బాధగా కూడా ఉంది. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? ఆపరేషన్ సింధూర్కి వ్యతిరేకంగా ఇది చేశారా అనేది ఇంకా మనకి తెలుస్తుంది పోను పోను. ఈ ఫరీదాబాద్ అరెస్టులు జరగక ముందు నుంచే గుజరాత్లో కూడా ముగ్గురు టెర్రరిస్టులని వాళ్ళు మన పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు టెర్రరిస్టుల దగ్గర మనకి చాలా షాకింగ్ విషయం ఏంటంటే క్యాస్టర్ ఆయిల్తో పాయిజన్ రెడీ చేశారంట వాళ్ళు. క్యాస్టర్ ఆయిల్కి దాంతో యూస్ చేసి ఆ పాయిజన్ వాళ్ళ ప్లాన్ ఏంటి, ఏ ప్రసాదాల్లోనైనా ఏ వాటర్లోనైనా కలిపి ఇచ్చేద్దామని. ఇలా అయితే మనం ఎక్కడికి వెళ్ళగలం, ఎలా బ్రతకగలం?
వీళ్ళ దారుణాలు చూస్తుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. దీనికి పూర్తి అటాక్ ఉంటుందని అనుకుంటున్నాను. చూసారా, ఇదే i20 car అనమాట. ఈ కారులోనే మరి ఎక్స్ప్లోజివ్స్ ఉంచారో ఎందుకు పేలిందో అనేది ఇంకా ఇన్వెస్టిగేషన్ పూర్తి అయ్యేదాకా మనకి తెలియదు. దీన్ని ఎలా ఎదుర్కోవాలి? ఈ బ్లాస్ట్ అవగానే అమిత్ షా అందరితో మీటింగ్ పెట్టి పెద్ద పెద్ద ఆఫీషియల్స్ తోటి, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్స్ తోటి మీటింగ్ పెట్టి పరిస్థితిని అంత అంచనా వేశారు. అసలు ఇలా చేసిన వాళ్ళని ఏం చేయాలి? భారతదేశంలో కఠినమైన చట్టాలు లేకపోవడం వల్ల ఇలా జరుగుతుందా? వాళ్ళు నిజంగా ఇలా కనుక చేసి ఉంటే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. హైదరాబాద్లో కూడా ఉన్న టెర్రరిస్టులని ఈ సందర్భంగా ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగిందంట. వీళ్ళందరినీ అసలు ఎందుకు సహించాలి మనం? వీళ్ళందరినీ కూడా తీవ్రంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంతమంది వరకైనా ఈ వీడియో వెళ్తుంది. వీడియోలో ఏమాత్రం మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినా ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching and comment కూడా చేయండి. మీకు ఈ వీడియోలో ఏవైనా సలహాలు ఇవ్వాలన్నా, ఏదైనా టాపిక్ మీద వీడియో చేయాలన్నా కామెంట్ చేయండి.